హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే షాపింగ్ వ్లాగ్ అనమాట. ముందు వ్లాగ్లో చూసింటారు కదా మేము ఇండియాకి వచ్చామని. ఇండియాకి వచ్చిన తర్వాత షాపింగ్ చేయకోకుంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఖచ్చితంగా షాపింగ్ అయితే చేయాలి కదా. సుహర్ష్ బాబుకి అట్లా కొన్ని ఇండియాకి వచ్చేటప్పుడు తీసుకొచ్చేటి ఉంటాయి కదా, షాపింగ్ చేద్దామనేసి పోతానమాట. ఇంకా చాలా టైం ఏం లేదు, కరెక్ట్గా వారం ఉంది అంతే. 9 రోజులు ఉంది. ఈరోజు నేను ఈ వీడియో రికార్డ్ చేసేది 21 నవంబరు. 9 రోజుల్లో అన్నీ హడావిడి హడావిడి చేసుకోవాలి పనులన్నీ.
రచ్చా ఏందో ఏచ్చనావు.
టైం టు వేర్ గుదికట్టెలు.
<laughs> గుది కట్టలంటే కొంచెం కామెడీగా.
మన ఊర్లో ఎనుములు ఉంటాయి చూడు, కొన్ని జాతి ఎనుములు ఉంటాయి అన్నమాట. మనం మేపుకోవడానికి ఇడిసినామనుకో అవి పరిగెడతానే ఉంటాయి సేలంబడి.
అయితే
పరిగెత్తుకోకుండా ఒక పెద్ద తాడుకి పెద్ద కట్టె కడతారు అనమాట, బరువైన కట్టె కట్టి అది మెల్లో వేస్తారు. మెల్లో వేసిండ్రు అనుకో ఎనుము పరిగెత్తేటప్పుడు కాళ్ళకు అడ్డుపడతా ఉంటుంది పరిగెత్తుకోకుండా.
ఓకే, అందుకు నువ్వు ఏడ పరిగెత్తనావు బుజ్జి, నువ్వు వేసుకున్న దానికి?
ఈ అదే ఫీలింగ్ వస్తుంది. ఇంకా పరిగెత్తేది ఏమి ఉండదు, ఈ షూ వేసుకుంటే నర్సనీకే ఇబ్బంది. ఒక్కొక్కటి అర కేజీ పైన ఉంది.
ఓకే, let's go.
Snow పడుతుంది ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొక 6-7 నెలలు ఇట్టే ఉంటుంది ఫ్రెండ్స్, అంతా తెల్లగా స్నో పడుతుంది. కాకపోతే ప్లస్లలో టెంపరేచర్ పోతా ఉంటుంది, కరుగుతుంటుంది, మళ్ళీ పడతానే ఉంటుంది. ఇంకొక 7 నెలలు ఈ చలి తిప్పలు అయితే తప్పవు. మొత్తం ఫుల్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఈ చలికాలం వచ్చిందంటే ఇంకా బయటికి పోవాలంటే ఇంకా పెద్ద యుద్ధమే అనమాట. ఒక 10 నిమిషాలు, ఇంకా కరెక్ట్గా 10 రోజులు ఉంది. 10 రోజుల్లో ప్యాకింగ్, ఇంటి క్లీనింగు అన్నీ అయిపోవాలి. హడావిడి హడావిడిగా అనమాట. టికెట్లు అయితే 2 నెలలు ముందే బుక్ చేసినాంలే, కానీ కాకపోతే ఏమైందంటే ఇప్పుడు ముందే షాపింగ్లు అన్నీ అయిపోయి చేసుకున్నామనుకో లాస్ట్ మూమెంట్లో ఏదో ఒకటి బిస్కెట్ అవుతుంది. అప్పుడు కూడా అంతే, కారుకు టైర్లు కూడా మార్పియాలి, ఇంకా మార్పిలే. ఏందో ఈడ వింటర్కు మనము డ్రెస్సులన్నీ ఎట్ట మార్చుకుంటామో, winter wear separate, summer wear separate అని. చలికాలం వచ్చి ఎండలకాలం టైర్లు వేయాలి, వింటర్ వచ్చిందంటే వింటర్ టైర్లు వేసుకోవాలి. లేదంటే కనుక అసలు ఇంకా రోడ్డు అంతా చాలా స్లిప్పరీగా ఉంటుంది, జారుతూనే ఉంటాయి. ఇంకా యాక్సిడెంట్లు కూడా చాలా అవుతాయి. లాస్ట్ ఇయర్ అయితే ఏమైందంటే అన్ఎక్స్పెక్టెడ్ స్నో వచ్చిందనమాట. అప్పుడైతే ఎన్ని యాక్సిడెంట్లు అయినాయో ఈ మేము ఇట్లా రెస్టారెంట్ పోయే రూట్లో. ఈసారి కొంచెం ప్రీ ప్లాన్గానే వచ్చిందిలేండి. మనం యా నుంచన్నా ఇంటికి పోతామంటే కొనేటి చాలా ఉంటాయి కదా, మనకు ఉంటాయి, ఇంట్లో వాళ్ళకు ఉంటాయి, అన్నీ ఉంటాయి. 2 ఏళ్ళ క్రితం వచ్చినప్పుడు చాలానే తీసుకొని వచ్చిన, అందుకే ఈసారి కొంచెం తక్కువగానే తీసుకుంటానా, మరి ఎక్కువ షాపింగ్ ఏం చేయడం లేదు. ఈడేందంటే కెనడా పోస్ట్ వాళ్ళు అనమాట. మనకు కూడా పోస్ట్ ఆఫీసులు ఎట్టుంటాయి, ఈడ కెనడా పోస్ట్ అని ఒకటి ఉంటుంది, గవర్నమెంట్ రిలేటెడే. వాళ్ళు బంద్ చేస్తున్నారు అనమాట, స్ట్రైక్ చేస్తున్నారు. వాళ్ళకి శాలరీలు పెంచడం లేదంట. అందుకోసమే ఈడ ఈ చలి చాలా ఉంది కదా, చలిమంటలు వేసుకొని మరీ స్ట్రైకులు చేస్తున్నారు. ఆడ కూర్చొని ఆడ ఒక టెంట్లు వేసుకున్నారు. ఈడ ఏంటంటే మనలాగా గట్టి గట్టిగా అరిసి స్ట్రైకులు ఏం చేయరు, అదో అట్లా మెల్లో బోర్డులు వేసుకొని we are on strike అనేసి పెట్టి మేము బంద్లో ఉండామని అట్లా ఇంకా కూర్చో ఉంటారు వాళ్ళంతే, ఏం పని చేయడం లేదు. అంటే పోస్టులు తీసుకోవట్లేదు, పోస్టులు ఇవ్వడం లేదు, ఈ స్ట్రైక్లో ఉండారు వీళ్ళు. చలి కూడా చాలా ఎక్కువ ఉంది, -20 వరకు ఉంది చలి బయట. అందుకోసమే ఇట్లా చలిమంటలు వేసుకొని కూర్చో ఉండారు. అదో ఆ వెనకాల వాళ్ళదే అనమాట పెద్ద ఆఫీస్ ఉంది. ఈడేందంటే టెంట్లు వేసుకొని కాఫీలు టీలు పెట్టుకొని చలిమంటలు వేసుకొని మెల్లో దండలు వేసుకొని ఆ బోర్డులు వేసుకొని తిరుగుతూ ఉండారు. వాళ్ళకు జీతాలు పెంచాలని ఆల్ ఓవర్ కెనడా చేస్తాను అనుకుంటా వీళ్ళు. మొత్తానికి ఆడబడి ఈడబడి షాపింగ్ మాల్కి అయితే వచ్చినాము. ఇక్కడ క్రాజురన్ మాల్ అని పెద్ద అవుట్లెట్ మాల్ అయితే ఉంటది. అన్ని ఇంకా బ్రాండ్లకు సంబంధించినవి ఇంకా చాలా వరకు. అంటే ఇప్పుడు బయట సింగిల్ సింగిల్ షాపులు పోయినామంటే ఆడొకటి ఈడొకటి తిరగాలంటే లేట్ అయిపోద్ది. ఈడైతే ఇంకా అన్నీ ఒకేసారి ఉంటాయి కాబట్టి అండ్ కొన్ని ఆఫర్లు కూడా ఉంటాయి అప్పుడప్పుడు, అందుకోసమే ఈడికి వచ్చినాం అనమాట. ఇంకా క్రిస్మస్, బ్లాక్ ఫ్రైడే ఇంకా అన్నీ వచ్చినాయి కాబట్టి ఇక్కడ డీల్స్ కూడా పెడతారు. ప్రతి ఇయర్ క్రిస్మస్కి ఇక్కడ డెకరేషన్ చేస్తారనమాట, లైట్లతో మంచిగా డెకరేట్ చేసి పెడతారు. ఒక నెల ముందే పండగ స్టార్ట్ అవుతుంది వీళ్ళకి. నవంబర్ డిసెంబర్ అంతా పండగ మూడ్లోనే ఉంటారు వీళ్ళు. ఇంకా జనవరి 1 వచ్చేంత వరకు వీళ్ళు పనులు ఏం చేయరు, ఇంకా పండగ మూడ్లోనే ఉంటారు. పనులు చేయరంటే చేర్చర్లే కానీ ఇంకా అదే ఫెస్టివల్ సీజన్ నడుస్తూ ఉంటది అనమాట అంతా. మాల్ అయితే చాలా పెద్దదండి, క్యాల్గరీలోనే ఇది పెద్ద మాల్ అనుకుంటా. చాలా షాప్స్ ఇన్నే ఉంటాయి అనమాట. రాగానే ఫస్ట్ మేము ఈ ఫుడ్ కోర్టు ఎంట్రన్స్ ద్వారా వచ్చినాం అనమాట. చాలా ఎంట్రన్స్లు ఉంటాయి దీనికి. మేమేందంటే ఈ ఫుడ్ కోర్టులు ఉండే వైపు నుంచి వచ్చినాము. ఇంకా ఈ పక్కకు వచ్చే మా సుహర్ష్ వాడు ఊరుకుంటాడు. ఇంకా అప్పుడే స్టార్ట్ చేసిండు, ఐస్ క్రీమ్ కావాలా చాక్లెట్ కావాలా అని ఇంకా ఏడుపు స్టార్ట్ అయిపోయింది దానికి. మేమేందంటే వీక్ డే పోయినాము. ఇంకా వీకెండ్ అయితే చాలా బిజీగా ఉంటారులే కానీ వీక్ డే కాబట్టి మరీ అంత ఎక్కువ ఏం లేరు, మామూలుగా ఉండరు అనమాట. ఇంకా మేము ఫస్ట్ షాపింగ్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ కడుపుకి ఏదో ఒకటి పడితే ఎనర్జీ ఉంటుంది అనమాట తిరగనీకి.
ఎన్ని అంగళ్ళు ఉంటాయి ఏడ బుజ్జి చూడు, కేఎఫ్సి అంట, బ్రౌన్ గిల్ అంట, ఇవన్నీ చుట్టూ అంగళ్ళే అయ్యి.
అందుకోసమే ఫస్ట్ తినిపించుకున్నామంటే సుహర్ష్ గాడు ఇంకా కాముగా ఉంటాడు.
ఇదే ఈ పక్క అన్ని అంగళ్ళు, ఇన్ని ఆప్షన్స్ ఉంటాయి, ఏం తీసుకుంటాం ఏం తీసుకోవాలి.
దానికోసమే ఫస్ట్ ఫుడ్ తీసుకొని తిని ఇంకా స్టార్ట్ అవుదామని ఫుడ్ కోసం అనమాట. ఈ మాల్లో అయితే మన ఇండియన్ ఫుడ్లు ఏం దొరకవండి, అన్నీ ఇయే ఉంటాయి. షవర్మాలు, కేఎఫ్సీలు, బర్గర్లు, పిజ్జాలు ఇయే మొత్తం అంతా షాపింగ్ మాల్ అంతా. ఈ సుహర్ష్ గాడు ఇదేదో చీజ్ బర్గరా ఏందో మరి శాండ్విచా, నాకు ఈ పేర్లు కూడా సరిగ్గా తెలియదులేండి. మా హస్బెండ్ తీసుకొని వచ్చిండు, అది తింటానాడు అనమాట. మేము కూర్చునే సీట్ దగ్గరే ఎవరో కాస్కో కార్డు మర్చిపోయిపోయినరు, గోల్డ్ స్టార్ మెంబర్ అంట. ఎవరా అని తిప్పి చూచే మన ఇండియన్సే అనమాట. ఎవరో మరి నార్త్ ఇండియన్ లాగా ఉంది పేరు చూస్తే, కాకపోతే దాని మీద కాంటాక్ట్ డీటెయిల్స్ ఏం లేవు. అందుకే మళ్ళీ నేను రిటర్న్ ఆన్నే పెట్టినా, ఎవరన్నా వచ్చే తీసుకుంటారులే అని. అయినా అది ఎవరన్నా తీసుకున్నా ఏం యూజ్ ఉండదు, ఎవరి కార్డు వాళ్ళకే చెల్లుతుంది కాబట్టి. ఇంకా ఏందిరా అంటే మా ఆయన ఫుడ్ తీసుకొని వచ్చినాడు. ఈడ ఏం తినలేమండి. మా ఆయన ఏమో పుట్టిన తెచ్చుకున్నాడు, నాకేమో ఈ నూడిల్స్ 2 చికెన్ ముక్కలు తీసుకొచ్చి నా మొహాన్ని కొట్టిండు. ఇట్లా కొన్ని మాలల్లో ఏంటంటే ఇట్లా స్ట్రాలర్ల మాదిరి ఉంటాయి, మాల్లోనే ఉంటాయి. ఇట్లా స్క్రీన్లు అన్నీ ఇచ్చింటారు. ఇంకా పిల్లోళ్ళు గోల చేయమన్నే చేయరు అనమాట. పిల్లోళ్ళు గోల చేచ్చంటే షాపింగ్ చేయరు కదా, ఇదంతా బిజినెస్ ప్లాన్స్ అనమాట. ఇంకా వాళ్ళేమో కామ్ అయిపోతారు, ఇంకా మనము ప్రశాంతంగా షాపింగ్లు చేయొచ్చు. నేను ఆడ చెప్తానా, మేము సాయంత్రం పోయినాము, ఇంకా 3 గంటలు ఉందన్నమాట. 9 కల్లా మూసేస్తారు షాపింగ్ మాల్. ఆ 3 గంటల్లో షాపింగ్ చేయాలి. మాల్ అయితే చాలా ఖాళీగా ఉంది ఈరోజు. మామూలుగా అయితే ఇంత ఖాళీగా ఉండదు, మరి ఎందుకో తెలియదు. ఇంకా పండగల సీజన్లు మొదలు వచ్చాయి కదా, ఇంకా బ్లాక్ ఫ్రైడే డీల్స్కి అట్లా ఏమన్నా వచ్చారేమో తెలియదులే కానీ మొత్తం ఖాళీగా ఉంది. మామూలుగా అయితే ఇంకా ఎక్కువ జనాలు ఉంటారు. ఇంకా వీకెండ్ అయితే ఇంకా పట్టనంత మంది జనాలు ఉంటారు. ఇదేందిరా అంటే ప్రతి క్రిస్మస్కి ఈడ ఒక డెకోర్ చేసి పెట్టింటారు అనమాట. ప్రతిసారి ఇదే స్టైల్లో ఉంటుంది. ఇప్పటికి 3 టైమ్స్ నేను చూడడం, ఇది మూడోసారి. ఇప్పుడు కూడా ఇదే ఉంది. లాస్ట్ ఇయర్, ఇంతకు ముందు ఇయర్, మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే పెట్టినారు. మాల్ చూడనీకి కలగా ఉంటుంది అనమాట. పండక్కలంతా కనపరావాలి కదా, ఇళ్ళల్లో ఎవరికి కనపరాదు, ఎందుకంటే ఎవరి ఇళ్ళకి ఎవరు పోరు కాబట్టి. ఇంకా ఏంటంటే ఇంకా స్టార్ట్ చేసాము. ఇక్కడ టైం అంతా యాడైపోతుంది అంటే ఒక షాప్ నుంచి ఇంకో షాపుకి పోనీకే అయిపోతుంది. మనం పోవాల్సింది ఒక మూలన ఒకటి, ఒక మూలన ఒకటి ఉంటాయి. ఫస్ట్ ఫస్ట్ ఫాజిల్ పోతాం అనమాట. మాకు పర్సనల్గా నచ్చింది అదే అనమాట. అంటే వాచ్లు కానీ అవన్నీ బాగుంటాయి దాంట్లో, దానికోసమని దాంట్లోకి పోతాము.
మామూలు.
డీల్స్ అనుకుంటాం కానీ ఏం డీల్స్ అండి, సంవత్సరంలో 365 రోజులు అయ్యే డీల్స్ నడుస్తూ ఉంటాయి. అవి కావాల్సికల్లా పెట్టి డబల్ ప్రైస్ పెట్టి 50% ఆఫ్ అని అట్లా ఇచ్చారో లేకుంటే నిజంగా డీల్సో నాకైతే అర్థం కాదు. కానీ ఇప్పటికి ఎన్ని మాటలు పోయింటానో ఈ అంగడికి, ఎప్పుడు పోయినా కూడా అయ్యే రేట్లు ఉంటాయి. ఒక $2-3 అట్నో ఇట్నో ఉంటాయి తప్ప పెద్ద డిఫరెన్సే ఉండదు. ఆడ మాకు కావాల్సింది తీసుకొని ఇంకొక అంగడి పోయినాము. ఈడేందంటే సుహర్ష్ బాబు కోసం బట్టలు చూస్తాను అనమాట. ఓల్డ్ నేవీలో చూస్తున్నాం అనమాట. నేనైతే సుహర్ష్కి అసలు బట్టలు నేను కొనుక్కోనండి, నాకు ఎందుకంటే అసలు ఏం కనపరావు అబ్బాయిలకి, అయ్యే కలర్లు అదే ఉంటుంది. నాకు అర్థమే కాదు అసలు వాళ్ళకి షాపింగ్ చేయనీకి. అందుకోసమే వాళ్ళ నాయనకు అప్పచెప్తా. వాటి అన్నీ ఆల్మోస్ట్ వాళ్ళ నాయన్నే సెలెక్ట్ చేస్తాడు. అమ్మాయిలకైతే ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని మోడళ్ళు ఉంటాయి, అబ్బాయిలకి ఏముండవు. అయ్యే ప్యాంట్లు అయ్యే సొక్కాలు తిప్పి తిప్పి ఒక 6-7 కలర్లు ఉంటాయి. ఇంకా దాంట్లోనే అట్ట మార్చి ఇట్ట మార్చి అన్నీ అయ్యే ఉంటాయి. ఈడ కూడా మాకు కావాల్సిన షాపింగ్ చేసినామండి. దాని తర్వాత ఇవి కూడా గిఫ్ట్ల కింద తీసుకుపోతారనమాట ఇండియాకి. సోప్స్ చాలా బాగుంటాయి, స్మెల్ కూడా చాలా బాగుంటది. లాస్ట్ టైం ఇట్లాంటి సోపులు తీసుకుపోయినాంలే కానీ మేము పోయిన టయానికి ఎండలు బాగున్నాయి. ఆ సోపులు చాలా వరకు ఇట్లా బట్టరు అట్లా ఏమన్నా మిక్స్ చేస్తారో ఏమో తెలియదు కానీ అన్నీ మెల్ట్ అయిపోయి అస్సలు ఎట్లా పడితే అట్లా అయిపోయినాయి సోపులు. అందుకోసమే ఈసారి అవి ఏం తీసుకురావడం లేదు నేను. అందుకే ఈసారి సోప్స్ ఏం తీసుకోవద్దని డిసైడ్ అయినాను. ఇంకా ఏంటంటే అప్పటికే 2-3 అంగళ్ళు తిరిగేలోపే ఎనర్జీ అయిపోయింది, టైర్డ్ అనిపిస్తూ ఉంది. ఈ మూల నుంచి ఆ మూలకు తిరగాలంటే తిన్నదంతా యాడికి పోయిందో ఏమో, అప్పుడే నీరసం వచ్చింది. నాకు తెలిసినంత వరకు ఇండియాకి వచ్చినామంటే మోస్ట్లీ తీసుకొచ్చేది హ్యాండ్ బ్యాగులు, వాచ్లు, పర్ఫ్యూమ్స్, చాక్లెట్స్, సోప్స్. ఇంకా కొంతమంది ఎక్స్పెన్సివ్ గిఫ్ట్లు ఏమన్నా ఎత్తుకొచ్చారేమోలే కానీ ఇంకా మేమైతే మోస్ట్లీ ఇవే తీసుకుపోతామన్నమాట. ఇంకా ఇప్పుడు ఏమైతుందంటే బ్రాండ్లు అంత లెక్కలో వచ్చేసినాయి అన్నమాట షాపులు మొత్తము. అందుకు ఏమైతుంది, అంత లెక్కలు అయ్యే దొరుకుతున్నాయి. ఇప్పుడు మనం ఈ నుంచి ఏమన్నా ఎతకపోయినా కూడా అంత దూరం నుంచే ఎతకు రావాలన్నా మాకు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి అన్నట్టు అంటాండ్రు. సో ఏం ఎతకపోవాలనో ఏం అర్థం కాదు. ఇంకా ఈ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది మోస్ట్లీ ఐఫోన్లు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఐఫోన్లు ఎతకపోవాలంటే ఇంకా మనం యానన్నా కొదవకుండా ఉండాలి అంగట్లో. ఇంకా లేదు అంటే ఇదో మైకేల్ కోర్స్ ఇలాంటి బ్రాండ్లు ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. ఇవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. నేనే పర్సనల్గా వాడను అనమాట.
అంటే అంత రేటు నాకు పెట్టాలనిపించదు ప్రస్తుతానికి, ఏమో ఫ్యూచర్లో కొంటానేమో తెలియదు కానీ ప్రస్తుతానికైతే ఇంకా అంత పెద్ద బ్రాండ్ల జోలికి అయితే నేను పోవడం లేదు. ఇక్కడ నేనేమేమి తీసుకున్నాను అనేది చూపించట్లేదు అనమాట, ఎందుకంటే మా వాళ్ళకి కొంత సర్ప్రైజ్గా ఉండాలి కదా, ఏం ఎత్తుకుపోయినా ఏమి అనేసి, అందుకోసమే చూపించట్లేదు. అంతే తప్ప ఏదో కొనేసానని కాదు. ముందుగా చెప్పినాను కదా, ఈసారి ఎక్కువ షాపింగ్ అయితే నేనేం చెయ్యట్లేదు, చాలా తక్కువగా తీసుకుపోతాను.
ఫ్రెండ్స్, మేము షాపింగ్ ఎందుకు వచ్చినామంటే
ఈడ మనలో ఏదో కొంచెం బయట వాళ్ళ పబ్లిసిటీ కోసం అనుకుంటా. అంటే ఇప్పుడు మనము ఎక్కడన్నా ట్రెక్కింగ్ కానీ టూరిస్ట్ ప్లేసులు కానీ పోయినప్పుడు కొంతమంది హోటళ్ళల్లో ఉండకోకుండా వెహికల్కే ఇట్లా ఎక్స్టెన్షన్ లాగా ఉంటుంది అనమాట వెనక్కి.
వేడి హీట్ అన్నీ ఉన్నాయి.
అక్కడనే ఏంటంటే ఇట్లా బెడ్రూమ్ లాగా అన్నీ వచ్చి సెట్ చేసి ఉంటారు, అదేదో పెట్టినారు.
ఏం బుజ్జి వచ్చి కూర్చున్నావు?
మా ఆయన ఇప్పటికే టైర్డ్ అయిపోయిండు పాపము. సుహార్ష్ గారు మాత్రం సూపర్ ఎనర్జెటిక్గా ఉన్నాడు.
హలో
వానికి కావాల్సిన బొమ్మలు గేమ్స్ అన్నీ దాంట్లో వచ్చాయి, కూర్చొని చిల్ అవుతా ఉండు కాబట్టి కాడికి తిని.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి.
ఇప్పుడు ఏందిరా అంటే ఇదండి ఈడ బొమ్మల అంగడి కనిపించింది, ఇంకా అయిపోయింది మా పని. ఇంకా పోదాం దాంట్లో పోదాం దాంట్లో పోదాం. ఇంతవరకు దిగురా నడుసురా అంటే నడచడంట, ఇప్పుడైతే నడుచరంట.
బుజ్జి గుడ్డ సరిపోక
ఇదే ఇంకా ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోలలో చూసింటారు కదా, ఇది ఫరెవర్ 21 అని ఒక షాప్ ఉంటుంది ఈడ, బ్రాండే అంట అది.
ఉండవచ్చు
ఏం బ్రాండ్లో ఏమో, ఈడ ఫస్ట్ టైం వచ్చిన ఈ అంగట్లోకి నేను ఈ చూసి షాక్ అయిపోయినా.
మళ్ళా షార్ట్.
ఇంకా మోస్ట్ ఫేమస్ బ్రాండ్ చాక్లెట్లో ఏంటంటే లిండెట్. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అండ్ ఎక్కువ అఫీషియల్గా తీసుకుపోతారనమాట ఈ బ్రాండ్ని. దీంట్లలో రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయి. మేము ఇప్పుడు హోల్సేల్ అంగడికి వచ్చినాం అనమాట. ఒక్కటిగా తీసుకున్నామంటే ఇది డాలర్ పడుతుంది, అంటే మన ఇండియన్ లెక్కలో 60 రూపాయలు పడుతుంది అనమాట. కొంచెం బల్క్లో తీసుకున్నప్పుడు ఏంటంటే డాలర్కి 2 వస్తున్నాయి. అట్లా ఈడ మొత్తం పెట్టినారు. ఇవి మిక్స్ అండ్ మ్యాచ్ లాగైనా ఇచ్చారు, లేదంటే సపరేట్గా అయినా తీసుకోవచ్చు. అట్లే గిఫ్ట్ బాక్సులు లాగా ఇట్లా కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే పండగ వచ్చింది కాబట్టి ఇలాంటి కలెక్షన్ అంతా వచ్చింది. ఆఫర్లు అంటే ఇంకా అవే అండి, ఎప్పుడైనా ఏ ఆఫర్లు ఉంటాయి, రొంత ఇంచుమించు $1-2 డిఫరెన్స్ తప్ప ఇట్లాంటి హోల్సేల్ అంగట్లో పెద్ద ఏం ఉండవు. ఇంకా అక్కడ కూడా మాకు కావాల్సిన అన్ని కొన్ని చాక్లెట్లు ఎత్తుకొని ఇంకా వచ్చినాం. ఈడేందంటే ఇంకా మా సుహర్ష్ గాడు ప్లే ఏరియా చూస్తున్నాడు. ఇంకా ఈ పక్కకు వచ్చినాడంటే ఇంకా మా వాడు ఇంకా అసలు రాడు, ఇంకా కొనాల్సింటి ఉండయి, అయినా కూడా వాడు ఇంకా ఆడుతానే ఉండడు. ఈ షాపింగ్ ఏం ఒక రోజులో అయిపోయేది కాదులేండి, కనీసం 2 రోజులు పట్టే తట్టుకుంది. ఆడొక పెద్ద ఆయన చూడండి రెడ్ షర్ట్ వేసుకొని వచ్చినాడు చూసారా. ఆయన ఆడ ఆగి పిల్లోళ్ళు ఆడుకుంటా ఉంటే కొద్దిసేపు చూసి పోతున్నాడు. ఇక్కడ ముసలోళ్ళైనా కూడా ఇండిపెండెంట్గా ఉంటారనమాట. కాకపోతే ఒక్కొక్కసారి అట్లా ఒంటరిగా ఉన్నప్పుడే వాళ్ళని చూచే బాధ వేస్తుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా సుహర్ష్ బాబు కోసం షూస్ కోసం వచ్చినాము. ఇలా షూస్ కొనాలంటే రేట్లేమో ఆకాశాన్ని అంటుతా ఉంటాయి. కాకపోతే ఈ కొన్ని 6-7 నెలలకే ఈ చిన్నవి అయిపోతా ఉంటాయి. ఈ షూస్ కొనలేక అల్లాడిపోతున్నాము. ఇప్పుడు ఏంటంటే వాడు కొన్నటి పట్టట్లేదు, ఇండియాకి వచ్చాను కదా వేరే తీసుకుందామని మళ్ళీ స్కెచెస్ లేక వచ్చినాం. ఈ రోజుకి ఇంతే చేయగలిగినాం ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ నెక్స్ట్ రోజు కూడా పోవాలన్నమాట. ఇంకా కొన్ని ఉన్నాయి కొనేటి. ఫుల్ స్నో పడుతుంది, ఫ్రీజింగ్ కోల్డ్ ఉంది బయట. ఈ చలికాలం షాపింగ్ చేయాలంటే ఇవే గోల. మామూలుగానే షాపింగ్ చేయాలంటే నాకు కొంత ఒళ్ళు బద్ధకం అట్టాడుతుంది. ఇంక ఇంత చలిలో బయటకు వచ్చి షాపింగ్ చేయాలంటే ఇంకంతే. ఇది చూడండి, కారు 10 నిమిషాల ముందే హీట్ ఆన్ చేసినా కూడా మొత్తం కార్ అంతా ఫ్రీజ్ అయిపోయింది.
డే 2
ఇదేంటంటే ఇంకొక రోజు అనమాట, డే 2 షాపింగ్ లాగా అని చెప్తాను.
షాపింగ్ ఒక రోజు అయిపోలేదు, ఇంకొక రోజు
ఆడ ఈ ఒక్క రోజులో అయిపోతుంది అండి, కనీసం ఒక వారం రోజులు పడుతుంది.
చూడండి.
అంటే ఇంకా సుహర్ష్కే ఎక్కువ తీసుకునేటి ఉన్నాయి. నాకైతే మోస్ట్లీ నేనేం షాపింగ్ చేయనులేండి, ఎందుకంటే మనమంతా ఇండియన్ వేర్ తెచ్చుకుంటాం కాబట్టి ఇటు నుంచి ఎత్తుకుపోయేటి ఏమి ఎక్కువ ఉండవు, అటు నుంచి తెచ్చుకునేటే మనకు ఎక్కువ ఉంటాయి.
Flowers, flowers. Baby, look at he look. Hi. Hi.
కాకపోతే సుహర్ష్కే ఈడు కొంచెం పెద్దోడు అయిపోయినాడు కాబట్టి కొంచెం బట్టలు తీసుకోవాలి, ఇంక అన్నీ ఉంటాయి కాబట్టి వాడి కోసమే తిరుగుతాం అంతా.
India పోతున్నాం. హాయ్.
అట్నే ఇంక ఇంటికి పోయే స్టఫ్ కొంచెము. ఇదేంటంటే చినూక్ మాల్ అనేసి ఇంకొకటి అనమాట. ఇది కూడా పెద్ద మాలే, సేమ్ అవుట్లెట్ లాగే ఉంటుంది. ఇంకా దీంట్లో కూడా చాలా బ్రాండ్స్ ఉంటాయి. దీంట్లో ఏంటంటే అక్కడ లేని బ్రాండు ఇక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి, దానికోసం వచ్చినాము. ఈడ క్రిస్మస్ దగ్గరకు వచ్చింది కదా, ఇట్లా డెకరేట్ చేసి ఫోటోలు దిగుతూ ఉంటారు క్రిస్మస్ తాతలాగా డెకోర్ అయ్యేసి. ముఖ్యంగా ఈ అంగడికి ఎందుకు వచ్చినామంటే పర్ఫ్యూమ్ల కోసం వచ్చినాం. జారా ఇప్పుడు సుహర్ష్ చేసుకునే జాకెట్టు ఈడుండే జాకెట్టు సేమ్ చూడండి, సేమ్ కాస్ట్, ఏం లేదు. అప్పుడు మేము అది $70 కొన్నాం, ఇప్పుడు కూడా $69 ఉంది. ఆడ ఊరికే పెడతారు ఏంది డీల్స్ ఉన్నాయని, ఏం డీల్స్ లేవు. అది మేము బేసికలీ అవుట్లెట్ మాల్లలో కొనలేదు, మామూలుగా స్టోర్స్ ఉంటాయి కదా ఇండివిజువల్గా స్టోర్స్, దాంట్లో కొన్నాము. అయినా కూడా సేమ్ ప్రైస్లు ఉన్నాయి చూడండి. అంతే, ఒక్కొక్కసారి అంతా మోసం అనిపిస్తుంది ఈ ఆఫర్లు. ఇక్కడ జారాలో పర్ఫ్యూమ్స్ బాగుంటాయి, పర్సనల్గా మాకు నచ్చుతాయి. అండ్ మేము ఇవే తీసుకుపోతాం అనమాట ఇంటికి పోయినప్పుడు, ఎవరికైనా మా ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఇవ్వాలంటే తీసుకుపోతాము. ఈడేంటంటే ఏ ఏ ఫ్లేవర్లు ఉన్నాయో చూడాలని శాంపుల్ బాటిళ్ళు ఒకటి పెట్టినారు ముందర, ఇంకా ఈ చూసుకొని ఏది నచ్చితే ఇంకా రిలేటెడ్ తీసుకోవడమే. దీంట్లో కూడా ఫ్లేవర్స్ ఉంటాయి, కొన్ని బాగుండవు కొన్ని బాగుంటాయి. బాగుండేటి చూసి తీసుకుపోతాము అనుకుంటారు. కానీ ఇండియా ట్రిప్ అనేసి ట్రిప్ బాగానే ఉంటుంది, హ్యాపీగానే ఉంటుంది. కాకపోతే ఎంత టికెట్లు అయినాయో అంతే మళ్ళీ పైన గిఫ్ట్లకి షాపింగ్లకి అయిపోద్ది. మళ్ళీ ఇండియాలో షాపింగ్ చేస్తాం కదా, ఇంతటితో ఊరుకోము, ఇండియాలో కూడా షాపింగ్ చేసి అన్నీ పక్కకు తీసుకొచ్చాం కదా. ఇదేదో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసినట్టే ఉంటుంది. ఈ నుంచి తీసుకుపోతాము అన్నీ, మళ్ళీ ఆ నుంచి మాకు కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాము. ఇదే ఉంటుంది పరిస్థితి. మీరు ఎవరైనా గిఫ్ట్లు ఇవ్వాలి, అఫీషియల్గా మంచిగా ఉండాలి, క్లాసిక్గా ఉండాలంటే జారాలో ట్రై చేయండి, బాగానే ఉంటాయి. కాస్ట్లీ అంటే ఒక రకంగానే ఉంటుంది కాస్ట్లీ, ఒక $25 కా నుంచి స్టార్ట్ అవుతుంది. చిన్న బాటిల్ అయితే $20 కూడా ఉంటాయి. కానీ అఫీషియల్గా ఇచ్చేలోపు కనీసం ఒక 100 ml bottle అన్నా ఇవ్వాలి కదా. ఇట్లాంటివి అయితే కనుక $25 కా నుంచి స్టార్ట్ అయితే ఇంకా మనం పెట్టేదాన్ని బట్టి $150 పర్ఫ్యూమ్ కూడా ఉందన్నమాట. లాస్ట్ 150నే కాదు, అంతకు మించి కూడా ఉంటాయి అనుకుంటా పర్ఫ్యూమ్స్. ఈడేందిరా అంటే ఇంకా మనం క్యాష్ ఏరియాకు పోయి డబ్బులు కట్టి పోవాల్సిన అవసరం లేదు, ఈయన్నే మిషన్లు పెట్టినారు. ఆ తొట్లో పెడితే పర్ఫ్యూము అదే స్కాన్ చేసుకుంటుంది, ఏముండయి ఏమి ఎన్ని రకాలు ఉన్నాయి అనేసి. అది ఎట్లా స్కాన్ చేస్తుందో మొత్తం ఎన్ని బాటిళ్ళు ఏ ఏ బ్రాండ్లు ఎన్ని ఉన్నాయని మొత్తం కాస్ట్ చూపించింది. పక్కన మిషన్ ఉంది. దాని తర్వాత ఇదో ఈడ కింద క్యాష్ ఒకవేళ వేయాలనుకుంటే ఆ పక్క నోట్లు, ఈ పక్క కాయిన్స్, అన్నీ చూపిస్తా ఉంది.
లెక్క పే చేయాలంటే ఇక్కడ నోట్లు, ఇక్కడ కాయిన్స్ వేసి ఇక్కడ మిగిలిపోయిన
కాయిన్స్ వేస్తే మిగిలిన చిల్లర కూడా వెనక్కిస్తుంది. మనుషులతో పని లేకోకుండా అయిపోతుంది. వన్స్ అపాన్ ఏ టైం షాపింగ్ మాల్లలో చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ తగ్గడానికి ఇదొక రీజన్ అనమాట. షాపింగ్ మాల్స్లలో అన్నీ ఇట్లా ఆటోమేటిక్ సెల్ఫ్ చెక్అవుట్లే పెట్టేసినారు కాబట్టి ఆడ కూడా సగం ఎంప్లాయ్మెంట్ అనేది తగ్గిపోయింది. ఈ షాపింగ్ మాల్కి అయితే మేము సండే రోజు పోయినాము. చాలా మంది జనం ఉండరు, కితకిత అంటా ఉండరు. వీకెండ్లో అయితే మాత్రం ఇప్పుడు వింటర్ వచ్చినప్పుడు అవుట్డోర్ ఎక్కడ పోలేరు కాబట్టి ఇంకా మొత్తం జనాలందరూ షాపింగ్ మాల్లోనే ఉంటారు. అది కాక ఇంక ఇప్పుడు ఫెస్టివల్ సీజను, బ్లాక్ ఫ్రైడేలు ఇంకా అన్నీ వచ్చినాయి కాబట్టి ఇంకా మొత్తం ఏడాడు ఉండోళ్ళందరూ వీకెండ్ వచ్చినారంటే మొత్తం మాలల్లోనే ఉంటారు. యా మాల్కి పోయినా కూడా కితకిత అంటూ ఉంటుంది వీకెండ్ అంతా. ఇది యూనిక్ అనేసి ఒకటి బ్రాండ్ ఉంటుంది. దీంట్లో కూడా షర్ట్స్, టీ షర్ట్లు ఇట్లాంటివి బాగానే ఉంటుంది అనమాట. క్వాలిటీ బాగుంటుంది, ప్లస్ కలెక్షన్ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా బాగానే ఉంటాయి. అంటే మా పర్సనల్ మాకేమనిపించిందో చెప్తాను. ఒకసారి మీలో ఎవరైనా ఇక్కడ ఉంటే ట్రై చేయండి, దాంట్లో బాగానే ఉంటాయి కలెక్షను. ఇక్కడ ప్రతి క్రిస్మస్కి పెద్ద క్రిస్మస్ ట్రీ పెడతారనమాట. అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా డెకరేట్ చేస్తారు. ఈసారి మొత్తం అంతా రెడ్ థీము, పెద్దది. ఇంకా మూడు అంతస్తులు ఉంటే మూడు అంతస్తులు రేంజ్లో ఉంటుంది మొత్తము, చాలా బాగుంటుంది. ఇంకా అందరూ ఫోటోలు దిగుతూనే ఉంటారు దాంట్లో. మాకంత అదృష్టం లేదులేండి, మా పిల్లోడు ఫోటోలు దిగే అంత సీన్ లేదు. వాడు ఫోటోలు దిగరా అంటే మమ్మల్ని దింపుతాడు ఆ నుంచి కిందికి తప్ప వాడు ఒక ఫోటో కూడా తీసుకోడు. చాలా మంది ఫోటోలు దిగుతూ ఉంటారు చూడండి ఈడ. ఇది ఫ్రెండ్స్ మా షాపింగ్ బ్లాగ్. మొత్తానికి అంతలక్కలు తిరిగి మాకు కావాల్సినవి కొన్ని కొనుక్కొని షాపింగ్ అయితే ఇంతటితో ముగించినాము. ఇంకా చాలా ఉన్నాయి చిన్న చిన్నవి అన్నీ, ఇంకా అవన్నీ షూట్ చేయలేదు. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాను. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching. Bye.